హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు వెలువడుతున్నటువంటి చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దాం. అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఒక శౌర్య గాథ, ఒక సాహసయాత్ర, ఒక న్యాయం అన్యాయ మధ్య పోరాటం, గోపాలుడి హృదయంలోని వినయం, భూపాలుడి సింహాసనంలో ఉన్న శక్తి, ఇవన్నీ కలిసి మన కళ్ళ ముందు ఒక అపూర్వమైన చారిత్రక కావ్యం ఆవిష్కృతమవుతుంది. మనం కేవలం ప్రేక్షకులు కాదు, ఈ ప్రయాణంలో భాగస్వా భాగస్వాములము అవుదాం. కాబట్టి మనసారా స్వాగతం పలుకుదాం. ఈరోజు మన వీడియో గోపాలుడు భూపాలుడు. పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైన గోపాలుడు భూపాలుడు గౌరీ ప్రొడక్షన్స్ నిర్మించిన ఒక అపూర్వ స్వాష్ బక్లర్ చిత్రం. దర్శకుడు జి విశ్వనాథం దాని విశ్వనాథం గారు దానిని తెరపై తీర్చిదిద్దగా, నందమూరి తారక రామారావు గారు గోపాలుడి సాధువైన పాత్రలో, జయలలిత అద్భుత సౌందర్యంతో, రాజశ్రీ గారి స్ఫూర్తిదాయక పాత్రలో నటించారు. ఎస్పి కోదండపాణి గారు అందించిన సంగీతం ఈ కథకు ఆత్మ వంటి పాత్ర పోషించింది. ఇది కేవలం గోపాలుడు భూపాలుడు కథ కాదు, సాధారణ హృదయం కూడా రాజరికానికి సమానమవుతుంది. ఆ విధంగా చూపించినటువంటి సందేశాత్మకమైన చిత్రం ఇది. ఈ చిత్ర నిర్మాణం నిర్మాత వైవి రావు గారు, స్వస్థలం రాజమహేంద్రవరం అనగా రాజమండ్రి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సువర్ణమాల అనే చిత్రానికి నిర్మాణ బాధ్యతలు చూసుకునేందుకు మద్రాసు వెళ్ళారు. అది పంతొమ్మిది వందల యాభై రెండులో విడుదలైంది. ఈలోగా ఆయనకు జర్నలిజం వైపు ఆసక్తి కలిగింది. తర్వాత కొద్ది రోజులు పత్రికలు నిర్వహించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆయన బావయ్య అయిన ఎస్ భావనారాయణ గారితో కలిసి పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి చిత్రాలు నిర్మించడం ప్రారంభించారు. వారి తొలి సినిమా లోగుట్టు పెరుమాళ్ల కెరుక. తర్వాత చిత్రం భారీ తారాగణంతో నిర్మితమైన ఈ చిత్రం గోపాలుడు భూపాలుడు. ఈ చిత్రంలోనే పాత్రల పరిచయం. డాక్టర్ ఎన్టీ రామారావు గారు రాజా మరియు గోపి డ్యూయల్ రోల్ ఇందులో పోషించారు. రాజా రాజరిక గౌరవం, శౌర్యం, ధర్మం కలిగిన యువరాజు, తన రాజ్యానికి రక్షకుడు. గోపి సాధారణ కాపరి, హాస్యం, వినయం, ధైర్యం కలిపిన మనిషి. ఈ రెండు పాత్రల ద్వారా రాజరిక గర్వం మరియు సాధారణుడి మనసు మధ్య తేడాను అద్భుతంగా చూపించారు.
జయలలిత గారు రజని అనే పాత్రలో నటించారు. ఒక అందమైన గౌరవనీయమైన యువతి ఈమె. ఈమె పాత్రలో అమాయకత్వం, ప్రేమ, రాజకుమార్తెకు తగిన ఘనత ఉన్నాయి. రాజా మరియు గోపి ఇద్దరి జీవితాల్లోనూ ఆమె పాత్ర ముఖ్యమైన మలుపు అవుతుంది. రాజశ్రీ గారు పద్మావతి దేవి పాత్రలో నటించారు. ఒక శౌర్యవంతమైన, స్ఫూర్తిదాయకమైన రాజకుమారి. గౌరవం, ఆత్మగౌరవం కోసం నిలబడే వ్యక్తిత్వం ఆమెది. రాజ్య రాజకీయాల్లో మరియు కథా మలుపుల్లో కీలక పాత్ర పోషిస్తుంది. రాజనాల గారు వీరబాహుగా నటించారు. ప్రతినాయక శక్తి పాత్ర ఇది. క్రూరత్వం, లోభం, దౌర్జన్యం అతని లక్షణాలు. రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలనే తపనతో ప్రధాన అడ్డంకి అవుతాడు. సత్యనారాయణ గారు భీమన్న అనే పాత్రలో నటించారు. విలన్కి తోడుగా ఉండే శక్తిమంతుడు. బలవంతం, దుష్టత్వం, కుట్రలతో కథలో ప్రతికూల శక్తిగా నిలుస్తాడు. పద్మనాభం గారు కోప్రి అనే పాత్రలో నటించారు. హాస్యరసం పంచే వ్యక్తి. గోపితో చేసే సరదా మాటలు, అతని అమాయకత్వం ప్రేక్షకులకు నవ్వులు తెప్పిస్తాయి. అల్లు రామలింగయ్య గారు మహానస అనే పాత్రలో నటించారు. రాజమందిరంలోనే వంట మా మాస్టారు. హాస్యం, కుతూహలం కలిపి చిన్న చిన్న సన్నివేశాలకు చక్కని హాస్యరసం జోడిస్తాడు. మిక్కిలినేని గారు శ్రీపతి అనే పాత్రలో నటించారు. రాజ్యానికి నమ్మకమైన మంత్రి, ధర్మపరుడు, రాజకుమారుని సలహాదారు. ప్రభాకర్ రెడ్డి గారు కుంతల మహారాజుగా నటించారు. ఒక శక్తివంతమైన రాజు. రాజకీయ ఆశలు, మైత్రి, శత్రుత్వం అన్నీ కలగలిపిన పాత్ర ఇది. కథలోని శక్తి సామర్థ్యాన్ని ఇది సూచిస్తుంది. జగ్గారావు గారు బండి నడిపే పాత్రలో నటించారు. ప్రతినాయక పక్షాన బలగాలు నడిపే దుర్మార్గుడు పాత్ర ఇది. యుద్ధ సన్నివేశాల్లో ప్రధాన సహాయకుడు. ఎస్ వరలక్ష్మి గారు రాజమాతగా నటించారు. రాజకుమారిని తల్లి ప్రేమ, తల్లితనంతో పాటు ధైర్యం, ధర్మం కలిపిన పాత్ర ఇది. రాజా జీవితానికి మానసిక బలం. హేమలత గారు మంగమ్మ అనే పాత్రలో నటించారు. గోపి జీవితంలో తల్లి వంటి పాత్ర. సాధారణ కుటుంబం యొక్క విలువలు, నమ్మకాలను ప్రతిబింబిస్తుంది. వాణిశ్రీ గారు మధురం అనే పాత్రలో నటించారు. గోపి గోపి చుట్టూ తిరిగే సరదా, ప్రేమతో నిండిన యువతి. ఆమె అమాయకత్వం, గోపిపై చూపే మమకారం ప్రేక్షకుల మనసును గెలుచుకుంటుంది. ఈ పాత్రలన్నీ కలిసి సినిమా మొత్తం ఒక పరాక్రమం, హాస్యం, ప్రేమ, రాజకీయాలు, ద్రోహం, ధర్మం కలిపిన గొప్ప కావ్యంలా నిలుస్తాయి. గోపాలుడు భూపాలుడు పంతొమ్మిది వందల అరవై ఏడు కథ సంక్షిప్తంగా.
ఒకప్పుడు ఓ మహారాజ్యము ఉండేది. ఆ రాజవంశంపై ఒక భయానక శాపం పడింది. ఆ శాపం ప్రకారం రాజవంశంలో సోదరులు సోదరులను హతమారుస్తూ తరతరాలుగా రక్తపాతం జరుగుతూనే వచ్చింది. ఏకంగా ఏడు తరాల వరకు ఈ దారుణం కొనసాగింది. అప్పటి రాజు తనకన్నా తమ్ముడి ద్రోహానికి బలై మరణిస్తాడు. అదే సమయంలో రాణి కవలలకు జన్మనిస్తుంది. రాజు ప్రాణాలు కోల్పోవడం, అలాగే అతడిని హతమార్చిన తమ్ముడు కూడా మరణించడంతో రాజ్యం కల్లోలంలో కూరుకుపోతుంది. ఈ విపత్తులో తన వంశాన్ని, ముఖ్యంగా కొత్తగా పుట్టిన కవలలను కాపాడాలని రాణి నిర్ణయిస్తుంది. రాణి ఒక శిశువును తన వద్ద ఉంచుకొని మరొకరిని నమ్మిన ప పనిపట్టుదారి దాసికి అప్పగిస్తుంది. ఆ పనిపట్టుదారి దూర ప్రాంతానికి బయలుదేరుతుంది. కానీ దారిలో దారుణం ఎదురవుతుంది. ఒక పులి దాడికి బలై మరణిస్తుంది. అప్పుడు ఆ శిశువును కాపాడినది గొర్రెల కాపరి మంగమ్మ. ఆమె ఆ బిడ్డను తన కొడుకుగా పెంచుతుంది. కాలం గడుస్తుంది. ఆ శిశువు గోపిగా పెరుగుతాడు. ఓ నిరాడంబర గొర్రెల కాపరి. మరొక వైపు రాజమహల్లో పెరిగిన శిశువు రాజాగా ఎదిగి సామ్రాజ్య అధిపతిగా అవతరిస్తాడు. రాజమాత తన అన్నయ్య శ్రీపతికి కూతురు పద్మావతిని రాజాకు ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయిస్తుంది. కానీ రాజా మనసు వేరెవరిదో అయింది. అడవుల్లో విహరించే రజని అనే చలపకాంతతో అతడు మమేకమైపోతాడు. వేటాడడం, సాహసాలు చేయడం, ఆమెతో గడపడం రాజాకి ఇష్టం. ఇదిలా ఉండగా రాజకుటుంబానికి చెందిన దుర్మార్గుడు, ఆశపరుడు వీరబాహు సింహాసనాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటాడు. అతడు రాజాను సజీవంగా పట్టుకోవడానికి తన అనుచరులను పంపిస్తాడు. ఈ సందర్భంలో గోపి రాజాను రక్షిస్తాడు. వారిద్దరూ ముఖాముఖి కలిసినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే వారు ఒకరిని ఒకరు పోలినట్టు ఉంటారు. రాజా గోపిని సత్కరించి కోటకు ఆహ్వానిస్తాడు. రాణి గోపిని చూసి విస్తుపోతుంది. ఎందుకంటే గోపినే తాను అప్పట్లో దూరం చేసిన తన కుమారుడని గ్రహిస్తుంది. కానీ వంశ శాపం మళ్ళీ పునరావృతం అవుతుందేమో అన్న భయంతో రాణి వేదన చెందుతుంది. ఈ క్రమంలో గోపి పద్మావతి మధ్య ప్రేమ మొలకెత్తుతుంది. రాజా తన ప్రియురాలు రజనితో గడపాలని భావించి గోపితో స్థానాలు మార్చుకుంటాడు. ఈ సమయంలో రాజధానిలో పౌర్ణమి రోజున మహాక్రీడలు, పోటీలు జరుగుతాయి. గోపి రాజా బదులు పోటీలలో పాల్గొని విజయాన్ని సాధిస్తాడు. ఇదే సమయంలో నిజమైన రాజాను వీరబాహు పట్టుకొని నిర్బంధిస్తాడు.
వీరబాహు గోపి వాస్తవాన్ని తెలుసుకొని అతడిని బయటపెట్టే ప్రయత్నం చేస్తాడు. గోపిని గుర్తించమని మంగమ్మను పిలుస్తాడు. మొదట గోపి ఆ నిజాన్ని తిరస్కరించిన తర్వాత మనసు మార్చుకొని మంగమ్మ వద్ద క్షమాపణలు కోరుతాడు. ఇది విని పద్మావతి ఆశ్చర్యపడి తన తండ్రి శ్రీపతికి చెప్పేస్తుంది. గోపి మాత్రం తన వ్యక్తిగత నిజాన్ని బయట పెట్టకుండా తాను రాజుగానే నటిస్తూ రాజ్యాన్ని వీరబాహు చేతిలో నుండి రక్షించడానికి ప్రయత్నిస్తాడు. ఈ సమయంలో వేషాలు మార్చుకొని గుప్తంగా తిరుగుతూ రాజాను కనుగొంటాడు. రాజాని కూడా రాజాగా బందీగా ఉన్న ప్రదేశాన్ని గుర్తిస్తుంది. చివరగా గోపి తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి రాజాను రక్షిస్తాడు. వీరబాహును జయించి రాజ్యాన్ని రక్షిస్తాడు. రాజమాత కూడా అప్పటి వరకు దాచుకున్న నిజాన్ని ఒప్పుకోవాలనుకుంటుంది. కానీ గోపి ఆమెను ఆపేస్తాడు. ఎందుకంటే ప్రపంచం తనను రాజవంశానికి వ్యతిరేకంగా తప్పుగా అర్థం చేసుకోకూడదని భావిస్తాడు. తాను సాధారణ కాపరి జీవితాన్నే మన్నించుకుంటూ వినమ్రంగా దూరమవుతాడు. గోపి త్యాగాన్ని గమనించిన రాజా తన ఆలోచన మార్చుకుంటాడు. చివరికి రాజమాత గోపిని ఆలింగనం చేసుకుంటుంది. సినిమా ఆనందకర ముగింపుతో సాగుతుంది. రాజా రజని వివాహం జరుగుతుంది. గోపి పద్మావతి వివాహం జరుగుతుంది. రాజ్యంపై శాపం తొలగి శాంతి సౌఖ్యం నెలకొంటాయి. ఈ కథ కేవలం సాహసగాథ మాత్రమే కాదు, ఇది వంశ శాపం, త్యాగం, సత్యం, ప్రేమ, ధర్మం, అన్యాయం, పోరాటం వంటి శాశ్వతమైన విలువలను ప్రతిబింబించే గాథ. ఒకే రూపంలో పుట్టిన గోపి, రాజా ఇద్దరి జీవితాలు వేరు వేరే వేరే మార్గాల్లో నడుస్తూ చివరికి ఒకదానిని ఒకటి పూర్ణంగా చేసుకున్నాయి. గోపాలుడు భూపాలుడు ఈ చిత్రంలోని సన్నివేశాలు ఒక పది మీ ముందు ఉంచుతున్నాం. మొదటి సన్నివేశంలో శాపం మరియు రాజు హత్య చూస్తాం. తర్వాత రాజవంశంపై తరతరాలుగా కొనసాగుతున్న శాపం బయటపడడం, రాణి కవలలకు జన్మనిస్తూనే రాజు తన తమ్ముడి చేతిలో హతమార్చబడడం, ఇది మొత్తం కథకు పునాది. ఇక తర్వాత మూడవది కవలల విభజన. రాణి ఒక శిశువును తన దగ్గర ఉంచి మరొక శిశువును దాసికి అప్పగించడం, దాసి పులిదాడిలో మరణించడంతో ఆ శిశువును గొర్రెల కాపరి మంగమ్మ కాపాడి పెంచడం. గోపి రాజా జీవన మార్గాలు. ఒకవైపు గోపి సాధారణ గొర్రెల కాపరిగా పెరుగుతాడు, మరోవైపు రాజా సామ్రాజ్యాన్ని పాలించే మహారాజుగా అవతరిస్తాడు. వారి మధ్య వాస్తవం ఎవరికీ తెలియదు. రాజా రజని ప్రేమ కథ. రాజమాత పద్మావతితో రాజా వివాహాన్ని నిర్ణయిస్తే రాజా మాత్రం అడవుల్లో తిరిగే చలపకాంత రజనితో ప్రేమలో పడడం. ఇది కుటుంబానికి రాజ్యానికి పెద్ద మలుపు. గోపి రాజా మొదటి భేటీ. రాజాను వీరబాహు బందీ చేయాలని ప్రయత్నించే సమయంలో గోపి సహాయం చేయడం, ఆ క్రమంలో వారిద్దరూ కలుసుకొని ఒకరికి ఒకరు పోలినట్టు ఉండడం చూసి ఆశ్చర్యపోవడం.
తర్వాత సన్నివేశంలో ఏడవ సన్నివేశంలో రాణి గోపిని గుర్తించడం. కోటకు వచ్చిన గోపిని చూసిన రాణి అతడే తన మర్చిపోయిన కుమారుడని గ్రహించడం, కానీ వంశశాపం మళ్ళీ ముసురుతుందేమోనని భయపడుతూ సత్యాన్ని దాచిపెట్టడం. పద్మావతి గోపి ప్రేమ. రాజమాత పద్మావతిని రాజాకు పెళ్లి చేయాలనుకుంటే గోపి పద్మావతి మధ్య అనుకోకుండా ప్రేమ పుట్టడం జరుగుతుంది. ఇది కథలో కొత్త సంఘర్షణను తెస్తుంది. తర్వాత తొమ్మిదవ సన్నివేశంలో స్థాన మార్పు మరియు పోటీలు. రాజా తన ప్రియురాలు రజనితో కలుసుకోవాలని గోపితో స్థానాలు మార్చుకోవడం. పౌర్ణమి రోజున రాజధానిలో జరిగే పోటీల్లో గోపి రాజా బదులు పాల్గొని విజయాన్ని సాధించడం. తర్వాత సన్నివేశంలో వీరబాహు కుతంత్రం మరియు సత్యం. వీరబాహు రాజాను పట్టుకొని నిర్బంధించడం, గోపిని గుర్తించమని మంగమ్మను పిలిపించడం. మొదట గోపి తిరస్కరించిన తర్వాత సత్యాన్ని అంగీకరించడం. ఇక చివరగా క్లైమాక్స్ మరియు శాప విమోచనం. గోపి తన ప్రాణాలను పణంగా పెట్టి రాజాను రక్షించడం, వీరబాహును జయించడం, రాజమాత గోపిని అంగీకరించడం, చివరికి రాజా రజని గోపి పద్మావతి వివాహం జరగడం, రాజ్యంపై శాపం తొలగి శాంతి నెలకొనడం క్లైమాక్స్లో చూస్తాం మనం. ఈ చిత్రం వెనుక ఉన్నటువంటి బ్యాక్ స్టోరీస్ మరియు కొన్ని అరుదైన విషయాలు తెలుసుకుందాం. మొదటగా కొన్ని స్పష్టమైన వాస్తవాలపై వాటి ఆధారంగా కొన్ని విషయాలు. డ్యూయల్ రోల్ చేయడం. ఎన్టీ రామారావు గారు ఇందులో రెండు పాత్రలు పోషించారు, రాజా మరియు గోపి. ఒక పక్షంలో రాజరిక రాజు, మరో పక్క గొర్రెల కాపరి అయినటువంటి షెఫర్డ్ పిల్లవాడు. ఈ రెండు స్థితి స్థితుల మధ్య మార్పులు, హెచ్చు తగ్గులు చూపించాల్సి వచ్చింది. ఈ రకమైన ద్విపాత్ర నటన అనగా డ్యూయల్ రోల్ మొత్తం నటుడి వెర్సటాలిటీని పెంచే అవకాశం తీసుకుంది. ఈ సినిమాలోని డ్యూయల్ రోల్ టెక్నికల్ బ్యాక్తో కూడి ఉంటుంది. రెండు ఇద్దరు వ్యక్తులు ఒకరిని ఒకరు పోలిన స్థితిలో ఉండాలి, సమాన దృష్టిలో ఉండాలి. వదిలిపెట్టే దృశ్యాలు అవి ఎలా ఉందంటే ఓ కిక్తో కాకుండా విడివిడిగా ఓ క్లిక్తో కాకుండా విడివిడిగా చిత్రీకరణ చేసి మిక్సింగ్లో సమాన లుక్ లేదా పైప్లైన్ పని ఉండాలి. నేపథ్యంలో ఉన్న శాపం, కర్స్ భావన. సినిమా కథలో ముఖ్యాంశం గత శాపాలు, యాన్షియంట్ కర్స్, ఏదో ఒక శాపం రావడం, తన వంశంలో అన్నయ్యలు అన్నను హత్య చేసే విధానం, ఇది కథకు మూలభూమిని అందిస్తుంది. కింగ్డమ్ రాజకీయాలు, కుటుంబ సంబంధాల లోతు, వైవిధ్యాన్ని ప్రే ప్రేరేపణ చేస్తుంది.
పాత్రల ఎంపిక మరియు నటీనటుల స్థానం. ఈ చిత్రంలో వరుసగా జయలలిత గారు, రాజశ్రీ గారు, వాణిశ్రీ గారు వంటి హీరోయిన్స్ ఉన్నారు. ఇది ఆ సమయంలో కథకు, సంగీతానికి, వర్క్ బడ్జెట్కు ఓ ప్రత్యేక విలువనిస్తుంది. సంగీత దర్శకుడు ఎస్పి కోదండపాణి గారు ఈ చిత్రానికి సంగీతం సమకూర్చారు. అతని కెరీర్లో ఇది ఒక గుర్తుండిపోయే చిత్రం. విడుదలైన సమయం సంక్రాంతి సంబరాలు. యాభై ఐదేళ్లు పూర్తయిన ఈ చిత్రం సంక్రాంతి సంబరాల్లో విడుదలై ప్రేక్షకుల్లో మంచి స్పందన పొందినది. సంక్రాంతి వేళ సినిమా విడుదల ఉంటే ప్రేక్షకులు ఎక్కువగా వస్తారు. హాలీవుడ్ కాదు కానీ త తపన ప్రపంచంలో మంచి కమర్షియల్ ఫలితాలు వస్తాయి. ఈ చిత్రం కూడా ఆ రీతిని స్పందన పొందినదని చెప్పబడుతుంది. కథా నిర్మాణం, sets, palace are contrast, court మరియు ప్యాలెస్ ప్యాలెస్ సన్నివేశాలు, అడవులు లేదా గ్రామాలు లేదా దరిద్ర పరిస్థితుల మధ్య గోపి నివసించడం, రాజశాఖ మధ్య ఉన్న తీరు, వీటికి కొంత వ్యత్యాసం ఉండాలి. వేషం, వాతావరణం బాగా మార్చి ఉండాలి. సినిమాటోగ్రఫీ హెచ్ఎస్ వేణు గారు, ఎడిటింగ్ కేఎస్ఆర్ దాస్ గారు చేశారు. ఈ సాంకేతిక భాగాలు కథను బాగా బలపరిచాయని చెప్పుకోవచ్చు. ఈ చిత్రం గురించి అరుదైన మరియు తక్కువగా తెలిసిన విషయాలు. సినిమా కథలో బంధం మరియు విభజన అనే అంశం, అన్నయ్యలు అన్నలను హత్య చేసే వంశ పారంపర్య శాపం, ఈ విధంగా కుటుంబాల మధ్య కలగలుపు, ఆశలు, భయం అన్నింటినీ కలిపి ప్రేక్షకుల మనసును తాకేలా రూపొందించబడింది. నిజానికి ఈ శాపం భావన ఇప్పటికీ ప్రజలకు ఆకర్షణీయంగా ఉంటుంది, ఎందుకంటే అది వ్యక్తిగత బాధలతో కలిసినది. గోపి వేషం, గోపి పాటలతో గౌరవం లేకుండా కూడా అతని స్వభావం, సున్నితత్వం, సాహస మరియు నిజాయితీ ఉన్న వ్యక్తి అని చూపించడం. అలాగే రాజా పాత్ర కూడా వంశ పారంపర బాధ్యతల మధ్య ఉండే యుద్ధం. ఈ వేర్పాట్లు ఎన్టీఆర్ గారి నటనలో స్పష్టంగా కనిపించేవి. ఇది అప్పట్లోనే సినిమాల్లో కొంచెం అరుదైనదిగా భావించవచ్చు. సంఘటనలు, పూర్ణచంద్రుని రోజు అనగా ఫుల్ మూన్ డే, అధికారిక టోర్నమెంట్ సన్నివేశం లేదా పోటీ కార్యక్రమం వంటి సన్నివేశాలు ఇవి పాపులర్ ఇమేజ్లు కల్పించడమే కాక ప్రేక్షకులను వశపరిచే వేస లాంటి పాత్ర చేశాయి. పలుకుబడి, సంభాషణలు, డైలాగ్స్, రాజా వర్సెస్ గోపి మధ్య కలిగే అనుమానం, భయం, అతడిపై సందేహాలు ఇవి మంచి స్క్రిప్ట్ రచనకు సూచనా మూలకాలు. ఎండింగ్ నోట్స్ అనగా ముగింపు. ప్రియమైన ప్రేక్షకులారా, ఈరోజు మనం వీక్షించిన గోపాలుడు భూపాలుడు కేవలం ఒక రాజ్య కథ మాత్రమే కాదు. ఇది రక్త సంబంధాలు, శాపాలు, రాజ్యాధికారాలు, అన్నింటికంటే గొప్పది మానవత విలువలు, ధర్మం, ప్రేమ అని మనకు గుర్తు చేసే ఒక అద్భుతమైన గాథ. ఒకే తల్లి గర్భం నుంచి పుట్టిన ఇద్దరు సోదరులు రాజా, గోపి. ఒకరు సింహాసనం మీద కూర్చున్న రాజు, మరొకరు గొర్రె గొర్రెల కాపరిగా పెరిగిన సాధారణ వ్యక్తి. కానీ చివరికి త్యాగం, ధర్మం, ప్రేమలో ఎవరు గొప్పవారయ్యారంటే అదే కాపరి గోపి. ఆయన చేసిన త్యాగం వలన రాజ్యం రక్షించబడింది, శాపం చెరిగిపోయింది, సుఖాంతం చోటు చేసుకుంది. ఈ కథ మనకు ఒక గొప్ప సత్యం చెబుతుంది. జననం మన చేతిలో ఉండదు, కానీ మన జీవితం ఎలా ఉండాలో మాత్రం మన చేతిలోనే ఉంటుంది. నిజాయితీ, క్రమబద్ధ క్రమశిక్షణ, క్షమ, ధర్మబద్ధత, త్యాగం ఉన్న చోట శాపము మాయమైపోతుంది, అన్యాయము నశిస్తుంది. అందుకే ఈ చిత్రం ముగింపు మనందరికీ ఒక పాఠం చెబుతుంది. అధికారం కాదు, ఆస్తి కాదు, మనిషిని నిలబెట్టేది అతని మనసు, అతని ధర్మం, అతని ప్రేమ. మరి డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా ఇంతవరకు మీరు గోపాలుడు భూపాలుడు అనే చిత్రం సంక్షిప్త విశేషాలు తెలుసుకున్నాం. ఇదే విధంగా ప్రతిరోజు మన ఛానల్ నుంచి విడుదలవుతున్న వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.